వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన వైఎస్ఆర్సీపీ మహిళలు. ఆడియో కాల్లోని నల్లపరెడ్డి రాజేంద్ర రెడ్డితో ఎమ్మెల్యే పైన వాడు వీడు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేసిన కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అంటూ తమ ఎమ్మెల్యే జోలికి వస్తే తాట తీస్తామంటూ కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల నాయకులు హెచ్చరించారు. మంగళవారం కావలిపట్నంలో ఎమ్మెల్యే నివాసం నందు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతిని మహిళలు చీకొట్టి ఓడించి తీరుతారని హెచ్చరించారు. టీడీపీ పార్టీ నాయకులతో అవమానపరిచిన ప్రశాంతి రెడ్డి మరలా గెలిస్తే ఆ నియోజకవర్గ ప్రజలకు ఏం న్యాయం చేస్తారని ఎద్దేవా చేశారు. రాజకీయాల్లోని ఓనమాలు నేర్చుకుంటున్న సందర్భంలో ఆచితూచి మాట్లాడాలని హెచ్చరించారు. ఎంతో మంది పార్టీలు మారిన విలువలతో కూడిన రాజకీయాలు జిల్లాలో ఉన్నాయని తెలిపారు. టీడీపీ పార్టీ అంటేనే నీకు ఇష్టం లేదు, కానీ మనసు చంపుకొని టీడీపీలో చేరి మతిభ్రమించి మాట్లాడడం విడ్డూరంగా ఉందంటూ ఆవేశాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పైన ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖబర్దారంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని పందిటి సుమలత, పొనుగోటి అనురాధ, నాగేశ్వరమ్మ, దాసరి అనురాధ, పద్మ, శాంతి, నిర్మల, పర్వీన్ జాన్, నెల్లూరు సీతారామమ్మ, ద్రోణాదుల వాసంతి, షమరహీం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా కష్టం, నీకు తెలియదేమో. ఈరోజు వచ్చి నువ్వు నీ పాపం నీకు ఒక ముస్లిం సోదరుడికి ఒక టికెట్ ఇచ్చాడనే దాని గురించి నువ్వు కూడా పారిపోయి నువ్వు టీడీపీ కండవా వేసుకున్నావు అని అంటే అసలుకి నీకు తలకాయ పనిచేస్తుందో లేదో తెలియలే మాకు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను నీ భర్తని ఎంత దగ్గరికి తీసుకొచ్చి ఎన్ని ఉన్నతమైన పదవులు ఇచ్చారనే సంగతి గుర్తు చేసుకోవాలి. మీరు అది కాదని పోయి ఎవరి కోసమో పోయి మీరు పక్క పార్టీలో చేరి అక్కడ చేరి అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది చాలా సబబు కాదు, కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నాము. ఇంకొకసారి ప్రశాంత్ రెడ్డి గారు ఇంకొకసారి కానీ మీరు కానీ మా ఎమ్మెల్యే గారి గురించి కానీ మాట్లాడితే మాత్రం తాట తీసి వదిలిపెడతాం. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. నీకు డబ్బుంటే 100 సార్లు తిను, మేమేమనం. కావాలంటే కోవూరు నియోజకవర్గంలో పేద ప్రజలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి పెట్టు, వాళ్ళు నిన్ను ఆదరిస్తారేమో చూద్దాం, చూసుకుందాం. రాజకీయంగా ఎవరైనా ఎదగాలి అనుకుంటారు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే ఎవరు ఎదగరు. ఇది నీ సఖ్యతగా వదిలేస్తున్నాము. కానీ నువ్వు ఎంత మంచిగా మాట్లాడాలి అనుకుంటే అంత మంచిగా మాట్లాడాలి. నువ్వు పోటీ చేసేది ఎక్కడా? మేము మా కావలి నియోజకవర్గం ఎక్కడా? నువ్వు ఎక్కడ ఎవరిని మాట్లాడుతున్నావు? మా ఎమ్మెల్యే గారు అంటే నీకు అంత ఇదిగా కనిపిస్తున్నారా? ఆయన 2 సార్లు ఎమ్మెల్యే, మూడోసారి కూడా హ్యాట్రిక్ చేయబోతున్నాడు. ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకోబోతున్నాం మేము. ఏమనుకుంటున్నావు అసలు? ఒళ్ళు దగ్గర మధ్య పెట్టుకొని మాట్లాడుతున్నావా? మైండ్ పని చేయట్లేదేమో. ప్రశాంత్ రెడ్డి గారు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో ముందు.
నువ్వు ఆడియోలో వీడియోలో మాట్లాడుకుంటుంటే లీక్లు అవుతుంటే అవి మేము వింటూ గమ్ముగా చూస్తా గమ్ముగా ఉండాలా? ఉండం, మేము గమ్ముగా ఉండం. మేము డైరెక్ట్ అటాక్ చేస్తాం. నీ ఇష్టం, నేను చెప్తున్నా. కోవూరుకు రమ్మంటే వస్తాం, నెల్లూరుకు రమ్మంటే వస్తాం. నిన్ను కావిల్లో చాలా గౌరవంగా మర్యాదగా చూశారు మా ఎమ్మెల్యే గారు. మా ఎమ్మెల్యే గారి గురించి కానీ నువ్వు కానీ తప్పుగా మాట్లాడావంటే మాత్రం నీకు స్కిన్ ఊడదీస్తాం, అది మాత్రం గ్యారంటీ. నువ్వు ఎంతవరకు రాజకీయాలు చేయాలో అంతవరకే రాజకీయాలు చెయ్యి. ఆ రాజకీయాల గురించి మాట్లాడు, అంతేగాని నీకు 10 ఓట్లు కావాలని మాట్లాడుకో. అంతేగాని పక్కన ఎమ్మెల్యేల గురించి, ఇంకొక ఎమ్మెల్యేల గురించి, ఇంకొక ఎమ్మెల్యేల గురించి తప్పుగా మాట్లాడబాకు. నువ్వు ఈ రోజు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టున్నావు, మాట్లాడటం చాలా కరెక్ట్ కాదు. కానీ మేము ఇంకొక విషయం మాత్రం చెప్తున్నా, నువ్వు రాజకీయాల్లో నుంచి తప్పుకుంటే నువ్వేం చేస్తావు? పోయి చీరలు అమ్ముకుంటావు బయట ఊర్లోకి వెళ్ళి. మేము ఈ ఊర్లో స్టాండర్డ్గా నిలబడుకొని గౌరవంగా బతుకుతాం మా నియోజకవర్గంలో. నీలాగా బతకం మేము, నీలాగా ఉండం మేము. నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి కోవూరులో గెలిపించి చూపించు రేపొద్దున. అంతేగాని తప్పుగా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు ఇంకొకసారి ఎప్పుడైనా కానీ మా ఎమ్మెల్యే గురించి మాట్లాడినా, మా నియోజకవర్గం గురించి మాట్లాడినా, మా ప్రజల గురించి మాట్లాడినా ఊరుకునే ప్రసక్తే లేదని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపడుచులందరికీ కూడా పుట్టినిల్లు ఇది. మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇల్లు కావలి నియోజకవర్గ ఆడపడుచులందరికీ పుట్టినిల్లు. ఇది సగర్వంగా సవినయంగా సగర్వంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. అటువంటి పుట్టినింటికి ఈరోజు ఉగాది సందర్భంగా ఆది దంపతులకు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు ఇక్కడికి కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వారి దంపతులిద్దరికీ శుభాకాంక్షలు తెలియజేయాలని ఇక్కడికి వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ప్రశాంతమ్మ ప్రెస్ మీట్ గురించి, ప్రశాంతమ్మ ఆడియో రిలీజ్ గురించి మేము అన్నతో అన్నాము. అన్న, ఇంత మరీ అసభ్యంగా సంస్కారం లేకుండా మీ గురించి, మా తోడబుట్టిన అన్నదమ్ముడు గురించి మాట్లాడితే మాకు రక్తం ఉడుకుతుందన్నా, మేము తిరిగి కౌంటర్ ఇవ్వాలనిపిస్తుందన్నా, ప్లీజ్ అన్నా మాకు ఒక అవకాశం ఇవ్వండి, మాకు ఒక ప్రెస్ మీట్ పెట్టించండి అని చెప్పి మేము అందరం కూడా అన్నను అడగడం జరిగింది. ఆ సందర్భంలో అన్న ఇక్కడ మీడియా మిత్రులందరినీ పిలిచి ఇక్కడ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి మా సోదరులు, మీడియా సోదరులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ముందుగా. అలాగే ఈరోజు ప్రశాంతమ్మ మాట్లాడిన దాని గురించి మా సోదరీమణులందరూ కూడా తొక్క తీసి డోలు గట్టి బాజా భజంత్రి వాయిస్తామన్నట్టుగా, ఎక్కడా తగ్గేది లేదన్నట్టుగా సోదరీమణులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇదే నూటికి ముమ్మాటికి నిజం. ఎందుకంటే ఒక వ్యక్తి ఎంత సంస్కారంగా ఉంటాడో, మనం ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉంది కదా, give respect and take respect. మనం ఎక్కడైతే మనం ఎదుటి వ్యక్తికి నమస్కారం పెడితే తిరిగి అతను పెట్టాలనుకోకపోయినా ప్రతి నమస్కారం చేస్తాం. అటువంటి భారతీయ సంస్కృతి మనది. ఈ సంస్కృతిని మరచి ఈరోజు ప్రశాంతమ్మ ఆమె పోటీ చేయాలనుకోవడం, పార్టీ మారడం, భర్తను మార్చడం, ఇవంతా ఆమె వ్యక్తిగతం, ఆమె ఇష్టం, ఆమె భర్త ఆమె వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. కానీ తన సహచర అట్లీస్ట్ ఆమె అక్కడ కూడా మరిచింది, అట్లీస్ట్ తన సహచర ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నటువంటి ఆమె ఈరోజు ఎంచుకున్నటువంటి బూటకపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను కూడా ఆ అన్న ఓడిపోతాడు, ఈ అన్న ఓడిపోతాడు, పాపం అన్న, పాపం బావ, పాపం మామ, పాపం ఆమె, ఇటువంటి అంటే నీ పోటీ చేసే పార్టీ మీదే నీకు నమ్మకం లేకపోతే ఎందుకమ్మా నువ్వు రాజకీయంలోకి రావడం, ఎందుకమ్మా పోటీ చేయాలనుకోవడం? చెప్పండి, ఒక్కసారి ఆలోచన చేయండి. నీ భర్తకి వెన్నంటుగా ఉండి ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోయి ఉండొచ్చు, అది నీ ఇష్టం అనుకో, నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ సంస్కారం అనేది లేదు అనేది నీ మాటల ద్వారా ప్రతి క్షణం తెలుస్తూనే ఉంది. ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో కూడా మాకు అడుగడుగునా మేము ప్రచారంలో తిరుగుతూ ఉండేటప్పుడు మాకు శత్రుపక్షం, మాకు అపోజిషన్గా ఉన్నటువంటి అన్న కూడా ఇలాగే నోటి దులతో ఏదేదో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. పాతూరుకు వచ్చి చించేస్తాం, దున్నేస్తాం, అది ఇదని. పాతూరులో కావలి నియోజకవర్గంలోనే కాదు, పాతూరు ముద్దుబిడ్డ, పాతూరు ముద్దుబిడ్డ అని ఎమ్మెల్యే గారిని ఎప్పుడూ మేము ముద్దుగా పిలుచుకుంటాం, మా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, స్నేహితులు అందరూ కూడా. ఎందుకంటే ఆయన పుట్టిన ప్రాంతం అది. అక్కడ ఆయన్ని వదిలేసి ఇంకొక ఆయనకు గౌరవం వస్తుంది అని భావించడం ఎంత ఆలోచన లేని పనో. ఈరోజు ఈ శాంతమ్మ, ప్రశాంతమ్మ ప్రశాంతతను కోల్పోయి అశాంతిని లోపల నింపుకొని మాట్లాడిన మాటలే, నిబద్ధత లేకుండా మాట్లాడిన మాటలకి తిరిగి ఆమె విఘ్నతకే మా సోదరి మండలం అందరూ చెప్పినట్టుగా మీరు ఇక్కడికి వచ్చినా సరే, మమ్మల్ని అందరినీ కోవూరుకు రమ్మన్నా సరే, మీరు మా ఎమ్మెల్యే గారి గురించి, ఎమ్మెల్యే గారి సంస్కారం గురించి మర్చిపోయి మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంత తప్పో మీకు మీరు కామ్గా కూర్చొని ఒక 5 నిమిషాలు ఆలోచన చేయండి. నేను ప్రతాపన్నని ఎందుకన్నానా అని ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మిమ్మల్ని ఎంత గౌరవంగా చూశారో మా సోదరి మండలందరూ చెప్పున్నారు. మీరు ఒక వాటర్ ప్లాంట్కి 2 లక్షలు ఖర్చు పెడితే ఆ రోజు విపిఆర్ గారు ప్రతి ప్లాంట్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు స్వచ్ఛంగా మా ప్రతాపన్నతో అంటుంటే నేను పక్క నుండి విన్నాను, అన్నా దేనికన్నా నేను ఇచ్చింది కేవలం 2 లక్షలు మాత్రమే, మీరు దానికోసం 10 లక్షలు ఖర్చు పెడుతున్నారన్నా, ఇటువంటి వాటర్ ప్లాంట్లు ఎన్నో వస్తాయన్నా మీరు ఇచ్చేది. అటువంటి చేతికి ఎముక లేనటువంటి మా ప్రతాపన్న గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం, మీరు మాట్లాడిన ఆ పదాన్ని మేము అనడానికి కూడా మా మనసు అంగీకరించడం లేదు. మా అన్న గురించి మీరు అన్న ఆ పదాన్ని అనడానికి కూడా మా మనస్సాక్షి ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఆ పదాన్ని మా అన్నకి ఏ విధంగా కూడా అనర్హుడు. ఎందుకంటే 5 సార్లు పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే గెలిచింది 2 సార్లైనా ఒకసారి 5,000, రెండోసారి 15,000, రేపు 45,000 మెజారిటీతో హ్యాట్రిక్ విజయాన్ని సాధించి మంత్రిగా తిరిగి కావలి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయేటటువంటి మంచి వ్యక్తి, మంచి దంపతులు కూడా వారు. ఇక్కడ అన్న లేకపోయినా అక్క కూడా అదే అన్నతో సమానంగా ఎన్నో అందరినీ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరిని సోదరీమణిని ఆదరించే సంస్కృతి వారిది. వారిని మీరు ఆ విధంగా మాట్లాడడం అనేది నూటికి ముమ్మాటికి తప్పు అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు. నా పేరు శాంతి. మా ప్రతాపన్నని ఎవరు అన్నారంట కదా, ప్రశాంతమ్మ అనేవాళ్ళు. కోవూరులో మీరు పోటీ చేసినప్పుడు అంతవరకు చూసుకోండి అమ్మా, మీకు మిగతాది ఎందుకు? ప్రతాపన్న మీరు వాటర్ ప్లాంట్కి 2 లక్షలు ఖర్చు పెడితే ప్రతాపన్న 10 లక్షలు ఖర్చు పెట్టాడు. ఎమ్మెల్సీగా ఒకసారి పోటీ చేసి ఓడిపోయినా మళ్ళీ ఇంకోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి మళ్ళీ ఓడిపోయినా కానీ మళ్ళీ ప్రజాసేవ చేయాలని మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఒకసారి 5,000 మెజార్టీతో, ఒకసారి 15,000 మెజార్టీతో గెలిచాడు. ఇప్పుడు మూడోసారి కూడా ప్రతాపన్న 45,000 మెజార్టీతో గెలుస్తారు. మా జగనన్న మా కోసం ఎన్నో పథకాలు నవరత్నాలను ప్రవేశపెట్టి ఎన్నో సమాజ సేవ చేయడానికి మాకెన్నో దేశ సేవలు చేశారు. మీరేం చేశారండి? మీరు చీరలు ఈ రోజు కాబట్టి రేపు అమ్ముకుంటారు. ఒకళ్ళు గెలిస్తే ఇక్కడ అంటున్నారు, ఓడిపోతే కోయేట్ అంటున్నారు, గెలిస్తే ఇక్కడ ఓడిపోతే కోయేట్ అంటున్నారు. మీకే స్థిరత్వం లేదు. మీరు ప్రజాసేవ ఏమి చేస్తారు? ప్రజలకు ఏం న్యాయం చేస్తారు? రేపు మీరు గెలిచినా కానీ మీరు చూసుకుంటారే కానీ, మీరు ఆర్థికంగా నిలబడే చూసుకుంటారు కానీ దేశ సేవ మీరేం చేయగలరు? ప్రతాపన్న గురించి వాడు వీరు అని మాట్లాడారు. అసలు మాట్లాడటానికి మీకేం అధికారం ఉంది? ఈ రోజు మేము ఎంత విలువగా మాట్లాడుతున్నాం ప్రశాంతమ్మ ప్రశాంతమ్మ అని. మీరు మేము ఇచ్చిన విలువ మీరు ప్రతాపన్నకి ఎందుకు ఇవ్వట్లేదు? ఆయన ఎమ్మెల్యేకి మీరు ఇదేనా ఇచ్చేది? గౌరవం ఇచ్చేది ఇదేనా? జగనన్న ఈ రోజుడికి, ప్రతాపన్న ఈ రోజుడికి ఎవరన్నా ఆడవాళ్ళని అమ్మ అమ్మ అని సంబోధించారు, కానీ మీరేం సంబోధిస్తున్నారు? ఒక దేశ సేవకుని పట్టుకొని వాడు వీడు అని గౌరవం లేకుండా అమర్యాదగా ప్రవర్తిస్తున్నారు. ఈసారి కూడా జగనన్నే ముఖ్యమంత్రిగా గెలుస్తాడు, ప్రతాపన్నే ఎమ్మెల్యేగా గెలుస్తారు. అందరికీ అవకాశం ఇచ్చిన.